అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మనం అయితే ప్రజెంట్ రామేశ్వరంలో ఉన్నామండి. మనం రామేశ్వరం వచ్చిన తర్వాత మనం బస్సులో వచ్చినా లేదా ఓన్ వెహికల్లో వచ్చినా ప్రైవేట్ వెహికల్లో వచ్చినా సరే మనకి పార్కింగ్ అన్నది రామేశ్వరంలో ఆంధ్ర పార్కింగ్ ఏరియాలో మనకి పార్కింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నా చుట్టూ ఉన్నది అంతా కూడా ఆంధ్ర పార్కింగ్ ఏరియా రామేశ్వరం. చూడండి, చుట్టూ కూడా బస్సులు ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మనకి స్వాముల బస్సులు, అదేవిధంగా టూరిస్ట్ బస్సులు అండి. ఒకవేళ మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు టెంపుల్ అన్నది ఇక్కడ ఆంధ్ర పార్కింగ్ దగ్గర నుండి టెంపుల్కి సుమారుగా ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కిలోమీటర్న్నర దూరం ఉంటుందండి. ఆటో వాళ్ళు అయితే ఒక ట్వంటీ రూపీస్ తీసుకుని మనల్ని అయితే టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇటు నుంచి ట్వంటీ రూపీస్, అటు నుంచి ట్వంటీ రూపీస్. మీరు బేరం అడుకోండి. బేరం అడగకుండా ఆటో ఎక్కితే మట్టుకి ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ కూడా ఇలా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలా ఆ విధంగా మోసపోతారు. ఇదంతా కూడా మనకి బస్సు అంటే parking area, Andhra parking area. ఒకవేళ మీరు టెంపుల్లో కానీ ఎక్కడైనా సరే మిస్ అయిపోయినా సరే మీరు డైరెక్ట్గా ఆంధ్ర పార్కింగ్ అని చెప్తే డైరెక్ట్గా ఆటో వాళ్ళు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అక్కడ నుంచి మీ వెహికల్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి మీరు మీ యొక్క జర్నీ అయితే కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ, రామేశ్వరం.